హరిశ్చంద్ర, మరల నీవు ఇక్కడ ఉండనక్కర్లేదు, మాకు చాలా ప్రతిపోయినది పొమ్ము.
మహాత్మా, నాకు ఇంకా సెలవు సప్పుడు మహాత్మా, నేను ఇంకా పోయి వచ్చాను.
హరిశ్చంద్ర, హరిశ్చంద్ర,
మహాత్మా,
సింహాసనముపై కూర్చుండు రాజ్యం మేలు మాకు గాని ఈ మణిభూషణములు మీకేనయ్యా. మీ మీ నగలనియు మా ఆశ్రమమునందు దిగవిడిచి పొమ్ము
మహాత్మా, తమ ఆశ్రమంతా విడిచిపోయింది మహాత్మా, నేను
పొమ్ము. ఎందును ఈ రాజేంద్రుడు లోపడుకున్నాడే, ఎందును ఈ రాజేంద్రుడు లోపడుకున్నాడే? మరి యొక్క ఎత్తి ఎత్తి చూచుతున్నాను.
మహాత్మా,
ఎంతటి మోసగాడవురా
మోసమా మహాత్మా?
కాదా మరి? సత్యంబన్న ఎప్పాడినా పరవిత్తంబును పాయసంబుగ భుజంబం చూతువా? నాడు అక్కర యజ్ఞోత్తము దానమిచ్చనది రొక్కం బెక్కడ దాచినాడవురా.
మహాత్మా,
కక్కిన గూటిగా తబడు దుర్బుద్ధుల్ ప్రశంసింతురే. ఏ దురాత్మ, మారుణ ధనం బెగవేయబోవనిచితురా.
మహాత్మా, ఎక్కడదా రుణం అయ్యా?
ఏమి
దేవా,
ఏమి ఎక్కడిదా రుణంబ? అసలు లేనే లేదా? ఏది మోమెత్తి మా వంకకు తేరి దూతి జనము అట్లే ఎట్లు నోరాడును? ఆ మాటాడునదే అది వాక్కులము, అది నాలుకాలేక తాగుతులం వచ్చి ఈ మర్యాదకు సత్యమూర్తి అని సత్యమూర్తి అని సత్యమూర్తి అని నిన్నెట్లాడురా లోకము.
దేవా, మమ్మె అన్యాయంగా బాధించుట పాడియాసుడు మహాత్మా. ధరణే ధరణే సర్వస్వము మీకును ధారబోసి కట్టుబట్టలతో ఇట్లు నట్టడవికి ధన్యమును వేగిచున్నమా తలను యాంట.
అప్పులు గట్ట శల్యం పదగునా.
ఓరి పాపిష్ట కృతఘ్న దుర్మదాంధ, ఏమిన వాగితివి?
మహాత్మా
ఇంకొనొక్క మారాట కోతకోయము, నీ నాల్క బిగించి గ్రద్దలుగా వేసేదను. చేతగామీలు ముందు తెచ్చేటందుకు ఇలాంటి తులువ కోతలు కూయటందుకు మా సొమ్ము మేము అడుగుట లేని అప్పు తలంగడుటయా? ఈ రాజ్యదానము కూడా దానిలో చేరినదా ముందు చెప్పము.
దేవా, నేను ఇప్పుడు చేతరకాసని లేని నీశ దరిద్రత ఉన్నాను. ఒక్క మాసంబు ఒక్క మాసము పడు వసంగిన ఏ పడిని పడి మీరు తీర్చేసి మహాత్మా.
అలాగ ముందు అడుగుకుండా ఎంత బాగుండునయ్యా, అలాగే చేయము పొమ్ము.
నాకు సెలవు ఇప్పుడు మహాత్మా, నేను ఇంకా పోయేది.
హరిశ్చంద్ర,
మహాత్మా
ఇంక మాకొక్క సందేహము బాధించుతున్నది. మీకు దినదినము లభించు ద్రవ్యము అన్నపాలన క్రింద వేయపరిచిన మా రుణమెట్లు తీరగలదయ్యా? ఎప్పటికప్పుడే పుచ్చుకుంటున్నా మీకును మాకును సౌలభ్యముగా నుండును. ఆహారం పట్ల వ్యవహారం పట్ల మోమాటం పనికిరాదు. కావున నీపై నిలువుగా నా ప్రియ శిష్యుడైన నక్షత్రేశ్వరుడు పంపించదను. శిష్యా నక్షత్రగా, శిష్యా నక్షత్రగా, నక్షత్రగా,
ఆహా ఆహా, మా గురువు గారు ఎంతలో రారాజుని బిచ్చాల రాజుగా చేసినారు. మహాత్మా
ఆయుష్మానుభవ. నక్షత్రగా, నీవీ రాజు వెంటనేగి ఆయా ప్రదేశంలో ఈతడు గణించిన రొక్కమునందు ఒక్క కాసేరును వేపరపనిక చేజిక్కించునుతూ మోమాటం విడిచి నిర్దయవృత్తిని వహించి నిమిషమైన కూర్చుండనైక అహోరాత్రులు గాఢ ప్రయాణము చేయ నలగించి అన్నపాలెం గడమేయకుండా ధైర్యం సడలించి దైన్యం కలిగించి కోపము నదిలించి ఎలాగనైనా ఈతన చే అబద్ధమాడింపము తెలిసినదా?
ఏగి అతడు అడవలేనే కాని వే అబద్ధములాడించింది మహాత్మా.
అందులుగా కదయా నిన్ను పంపించుతున్నాను. నక్షత్రగా, ఈతన మనకి ఇయ్యవలసిన రొక్కము నెల దినములలో ఇచ్చినట. అందునొక్క గవ్వైనను దిగబెట్టగా కూర్చుకుని రమ్ము.
ఏమయ్యా రాజా, యథార్థమేనా?
యథార్థమనయ్యా.
హరిశ్చంద్ర,
మహాత్మా,
ఈతడు పిన్ననాటి నీవు కొడుకు ఆరాపమును పెరిగిన వాడు, ఆయాసమును కోరవడు, వట్టి అలిపిరికి ఆకలైనప్పుడు అన్నము కూడా తిన్నగా అడుగునేరడు. కావున వీని వేకొనులా కనిపెట్టి అన్నపానికి ముప్పోడ వేళ తప్పక నాకు మారుగా చూసుకునము.
దేవా, సాధ్యమైనందుకు అట్లనే చూసుకుందిరా మహాత్మా.
గురుదేవ, సాధ్యం అసాధ్యం అంటున్నాడు. ఒకవేళ అసాధ్యమైనచో మరి నా గతి ఏమిగాను?
సాధ్యాసాధ్యములతో పని లేదు, నాకు మారుగా చూసుకునము.
మహాత్మా అట్లనే మహాత్మా అట్లనే.
నక్షత్రేశ్వర,
నక్షత్రేశ్వరుడు నేనైనా పోను
అయ్యో వేరి రాజా, నీకేమి వెర్రియా పిచ్చియా? నేను ఇన్ని విధములు బోధించుతుండా నాయంతటి వాని ఉపదేశం త్రోసివేసి పడరాని ఎగచాట్లకు తల ఎగుపోతున్నావే. రాజ్యంలో కడక పిడికిన అడుగులైన దొరకకుండా గట్టి కట్టడి చేసేదము, మా పెట్లు తీరుతుపోయి.
మహాత్మా.
కావున నీకు ఈ నిష్కారణ బాధ ఎందులకు? చక్కదనాలు చుక్కయగ నా పెంపుడు కూతురు పెండ్లి ఆడము. అట్లు కాదేని నీవు పడుపాట్లు కుక్కలం కూడా పడవు.
కాదిరందన, నేనే కష్టములో అధికముగా బాధ చేయలేదు. ఇంకా నన్ను ఎలా బాధ్యతయ్యా? ఆకల్పాంతము అంతము గణనే. గాదినందన, నేనే కష్టములు అధికముగా భరించలేదు. ఇంకా నన్ను ఎలా బాధ్యతయ్యా? ఆకల్పాంతము ఆకల్పాంతము అంతము కనని సత్యస్థైర్యపు కీర్తియే నాకు చేకూరులేని ఏయుడుములై నన్కోరి జన్మాంతమెంతో కౌతూహల యుక్తుజే అనుభవింతు. చంచలం చంచలం శ్రీ సుఖ ప్రకట్యమది నిశ్చలం నిశ్చలం యశోమాలభ్యమే ఏని.
సరి సరి, ఇనుపు గజ్జలు తలియకు పెద్దమ్మ గిర్రు చప్పులు తోడు తొడుగుకుని నీకు ముందు త్రోవ తీయకుండా నీవు నా మాట ఎట్లు విందువు? రోగికి పత్యాహారం చవిగనే పొమ్ము పొమ్ము. ఇప్పుడు అడుగు.
గురుత్తమ, అతడంతట ప్రతిజ్ఞ చేయించుంటుడు. అతడిని అసత్యమాడించవలేనా లేక ధర్మ పట్ల చేకూర్చుకునే?
అసత్యం ఆడిన పోలేను, ధనము చేకూర్చునోలేను. అతను మనకి ఇయ్యవలసిన రొక్కం ఎంతయో చెప్పుతున్నాను, సావధానముగా ఆకర్ణింపుము. దంతోవలంబుపై బలవంతుడొక్కండు నిలచి పైకింద్రతనం పెంతటి దౌగా అంతటి ధనమును కొనిదెమ్ము. నక్షత్రగా మరల నీ ఒక్క మారు పేర్కొను నాయన.
గురుత్తమ, తమ ఆజ్ఞానుసారమ చేసిన దంతావలంబుపై బలవంతుడఖండు నిలసి పైకెల్రతనంబంతటి దమ్ముగా
పరమాత్మ
అంతటి ద్రవ్యంబు తెచ్చినను సరిపోవునా?
శీఘ్రముగా పోయిరమ్ము.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.